రైట్, ఇక మరో బ్లాక్ మార్కెట్ దందా. లైసెన్సులకు గాలం 5,000 కోట్ల బేరం. బ్లాక్ మార్కెట్లో మద్యం దుకాణాల వేలం. కోట్లు పెట్టి కొనుగోలు చేస్తున్న సిండికేట్లు. ఎక్సైజ్ స్టేషన్లలో ఒప్పందాలు, పోలీసులే సాక్షులు. ప్రతి ఒప్పందానికి 3.5 లక్షల మామూలు. నిద్ర నటిస్తున్న ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ ఏసీబీ. ఏంది అంటే మద్యం దుకాణాల లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం ఆనవాయితీ. సిండికేట్లకు అవకాశం ఇవ్వకుండా లక్కీ లాటరీలో లైసెన్సులు ఎవరికైతే దక్కారో వారే దుకాణాలు నిర్వహించే అలా చూడడం ఈ విధానం యొక్క ప్రధాన ఉద్దేశం, లక్ష్యం. లేదంటే విచారణ లేకుండానే లైసెన్సులు క్యాన్సల్ చేయవచ్చు. నేను చెప్పే విషయం ఏంటంటే ఇక్కడ మీకు తెలియదే కదా, నేను గతంలో ఇదే YRTVలో సెక్రటరియట్ నుండి మద్యం కుంభకోణం అంటూ పేర్లతో సహా చెప్పిన, వాళ్ళ కమ్యూనిటీలు పేర్లు అన్నీ చెప్పిన. ఎందుకు చెప్పినా అంటే అక్కడ పెద్ద బ్లాక్ మార్కెట్ జరుగుతున్నది అనేది అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు నేనున్నానండి, రంజిత్ అనే పర్సన్కు దాన్ని ఏమంటారు, ఈ లైసెన్స్ వచ్చింది, ఏది మద్యం వచ్చింది అనుకో, ఉదాహరణకు చెప్తున్నాను, నాకు గసంటిది లేదనుకోరే, నాకు సంబంధం లేదు, ఉదాహరణ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఒకవేళ నాకు వచ్చింది అనుకో, నా పేరు మీద లాటరీ వస్తుంది కదా, నేను పేరుకి మాత్రమే నామమాత్రం అంతే, ఇంకా నాకేమీ ఉండదు. అది ఇదివరకు ఏదైతే లైసెన్స్ వచ్చిందో వాళ్ళైతే ఏ విధంగా నడుపుకుంటారో మొత్తం వాళ్ళే నడుపుకుంటారు. ఈయనకి ఎంతో కొంత ఇచ్చి పక్కకు జరుపుతారట. లేదంటే వీళ్ళకు పాత పరిచయాలు ఉంటాయి పోదు కదా, అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో ఆ లైసెన్స్ను క్యాన్సిల్ చేయడం, లేదా ఆయనకు బెదిరింపులకు పాల్పడడం, లేదా ఇతరత్ర ఇతరత్ర చేసే పని మొదలు పెట్టిల్లట వీళ్ళు. ఈ సిండికేట్ బ్యాచ్ మొత్తం కలిసి 5,000 కోట్లకు టెండర్ వేసిందట. మళ్ళీ ఇక్కడ ఏం జరిగిందంటే దీంట్లో ప్రభుత్వ హస్తం కూడా ఉన్నది. ప్రభుత్వ హస్తం ఎట్లున్నది అంటే అధికార వ్యవస్థ ఉన్నది కదా, అధికారులు అంటే ఎవరు, మళ్ళీ ప్రభుత్వమే కదా. ఈ అధికారులు ఏం చేసిల్లంటే లంచానికి మరిగిన ఇక శానా పదాలు వస్తున్నాయి, దాన్ని మీరే ఫిలప్ చేసుకోరు. ఆ లంచాలు మామూలు మత్తులో మునిగి ప్రభుత్వానికి సంబంధించి ఇక్కడ వాటాలు తీసుకుని ఇక్కడ వాటాలు పంపుతున్నారట. సో దాంట్లో భాగంగా ఈ మద్యం లైసెన్సులు టెండర్లు వస్తాయి కదా, ఆ టెండర్లు పాత వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళే నిర్వహిస్తున్నారు. మీరు ఇప్పటి వరకు చూడండి, ఈ లైసెన్సులు అయిపోయిన తర్వాత మీరు కొన్ని దుకాణాలకు వెళ్ళి అటుపోయి ఇటుపోయి చూస్తే మీకు అర్థమైపోతుంది, వాళ్ళే నిర్వహిస్తున్నారు. ఇక్కడ రియాలిటీ ఏంటంటే వాళ్ళే నిర్వహిస్తారు, కానీ లాటరీ దాకా వచ్చినోడు ఏంది అంటే ఉత్తదే బొమ్మ అయిపోతాడు. ఇప్పుడు గిదే దందా మొత్తం Telangana రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తుంది. ఈ దందా గురించి Telangana రాష్ట్ర రాజకీయాలలో చర్చ జరగాలి. చర్చ అనేది గట్టిగా జరగాలి, ఉత్తగా జరగద్దు. చర్చ జరగకపోతే Telangana ప్రాంత ప్రజలకు సంబంధించి ప్రతిదీ కూడా మీకు తెర ముందు కనిపించే విషయం కాదు. చీకటి ప్రపంచాన్ని మీరు శోధించండి, సాధించండి, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోర్రి, దానికి గుట్టు రట్టు మొత్తం తెలుసుకొని దాని కథ ఏందో బయట పెట్టుర్రి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను. సో ఇక్కడ ఈ 5,000 కోట్ల బేరం జరుగుతుంది కదా, దీంట్లో ఎక్సైజ్కు సంబంధించిన పోలీస్ స్టేషన్లలో ఒప్పందాలు చేస్తారు, పోలీసులే సాక్షులుగా మారిపోతారు. నెల నెల ఒప్పందానికి ఏంది 3.5 లక్షలు మామూలు వసూలు చేస్తున్నాం. వీళ్ళు స్టేషన్లలో ఒప్పందాలు చేసుకునే కాకుండా 3.5 లక్షల మామూలు వసూలు చేస్తే నెల నెల లాటరీ ఇచ్చిన ఏదో జీతం ఇచ్చినట్టు మన ముఖం మీద విసిరెత్తాలట. సో ఈ పంచాయతీ Telangana రాష్ట్ర వ్యాప్తంగా చాలా బలంగా కూడా.